ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటే గానీ ఇంట్లో గడవద్దు సార్ మాకు థర్టీ నైంటీ డేస్ డిఎస్సి నైన్టీ డేస్ అని లోకేష్ గారు చెప్పడం నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వరకు ఇక్కడ సార్ అలా రావడం వల్ల మేము ఇంట్లో ఇబ్బంది చూడలేక ఇలా ప్రైవేట్ జాబులు చేసుకొని డీఏసీ నోటిఫికేషన్ ఇచ్చాక మళ్ళీ మేము చదువు స్టార్ట్ చేశాము సార్ కొంచెం లోకేష్ గారికి మా కొంచెం చెప్పండి ఇప్పటి వరకు పేరెంట్స్ అంటే చాలా ఆశలు పెట్టుకోలేదు ఇన్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ ఇప్పుడు కేసులు ఇచ్చారు హ్యాపీ ఇంట్లో మాకు జాబ్ వస్తానని ఎదురు చూసులేదు సార్ మాకు ఒక్క టైం అమ్మని చెప్పండి సార్ ప్లీజ్ మా దర్తలు కానీ నిరుద్యోగులను చచ్చిపోవాలో పెట్టుకున్నారు ఇక్కడ అర్థం కావాలి కేసులు కూడా ప్రయాణం లేదు కొంచెం మా దర్పులు మీకు నట్టుగా చెప్పండి సార్ సార్ పోనింగ్ సార్ ఐదు లక్షల మందికి పోనింగ్ పెట్టమనాలి సార్ పోనింగ్ లో ఎక్కువ మంది పెట్టమలే సార్టీ ఫార్టీ డేస్ ఉన్నా చాలు ఇంకా జీవితంలో లో మర్చిపోయాను సార్ ప్లీజ్ చేయండి మీకు అర్థమేమి సార్ ప్లీజ్ ఆ లెటర్ కూడా కొంచెం పంపించండి సార్ పంపించండి లెటర్ ఫార్వర్డ్ డైరెక్ట్ ఆయన దీనికనే అటాచ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము మా ప్రయత్నం అయితే ఇది లేకుండా చేస్తాను ఎందుకంటే ఇదంతా స్టూడెంట్స్ వచ్చి వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ మొదట ఎస్సీ వర్గీకరణ లేకపోతే ముందుగానే వచ్చేసేది డైరెక్ట్ గా నెంబర్ తో అవును సార్ అది జరగడంతో వాళ్ళు కాలడం తోనే ఆగింది బి టైం సరిపోదు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మీకు సో మనం ఎల్ బడ్డప్ చేసే ఓకే ఓకే అండి తప్పకుండా టేలింగ్ పెట్టండి సెల్ వాళ్ళకి అలాగేనండి అవసరం ఎవరి అవసరం అయితే వాళ్ళు మా రిపోర్ట్స్ మీరు కన్సల్ట్ చేస్తే అయితే దాంట్లో ప్రయత్నం చేస్తాం అండి వాళ్ళ పోషన్ బట్టి హైలే సార్ టూ టూ డియస్ ఉద్యోగ రిపేర్ చనిపోయారు సార్ దాని గురించి కూడా లోకేష్ కలిసి పట్టించుకోలేదు మా పరిస్థితి కూడా ఎలా ఉంది సార్ ఇంట్లో పేరెంట్స్ మమ్మల్పోవడం ఆ పట్టుకున్నాను ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఇప్పుడు ఈ పరిస్థితిలో రీజన్స్ లేకపోతుందని సినిమా చూస్తే చాలా ఎక్కువ ఉంది చేయడం కూడా టైం సరిపోవట్లేదు బుక్స్ చూస్తే బాగా వస్తుంది అయినా కూడా చదువుతున్నాం సార్ చాలా ఫాస్ట్ గా ఈ టెన్షన్ పరించలేక చచ్చిపోతాం తెలియదు లేదు లేదండి ఏదైనా గవర్నమెంట్ మనం రిప్రజెంట్ చేయొచ్చు రిప్రజెంట్ చేయకు అవకాశం ఉంది కాబట్టి చేద్దామండి చూద్దాం ఒక్కసారి స్టూడెంట్స్ పైనింగ్ తీసుకోమని సార్ మేము ఇష్ట అతను కాల్ పట్టుకోవడానికి రెడీగా ఉన్నాం మా ఇద్యార్థుల మందరం కూడా అతని కోసం మేము ఎంత కష్టపడ్డాము వాళ్ళు సీఎం అవడం కోసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం కోసం ఎంత కష్టపడ్డాం సార్ మాకు స్టూడెంట్స్ కోసం కొంచెం ఆలోచించి ఇమ్మని సార్ మాకు ఎక్కువ ఏం అక్కడ టైం ఇమ్మనండి సార్ ఒక థర్టీ డేస్ ఉమ్మడి ఫోనింగ్ పెట్టమనండి సార్ మా దాని రిజిస్టర్ ఉంటాయి మా నెంబర్స్ మేము ఆన్లైన్ చేసే నెంబర్స్ ఉంటాయి దాంతో ఫోన్ పెట్టమో సార్ ఓకే హెల్ప్ చేయండి సార్ హెల్ప్ చేయండి సార్ ప్లీజ్ కొద్దిగా టెన్ డేస్ నుంచి హాల్ టికెట్స్ కూడా ఇంకా అవునవును

కొద్ది ఫేవరేట్ కొద్ది చాలా ఉంది ఏమో ఆయనకి రీచ్ కాకపోవడం వల్ల అట్లా ఉంటున్నారు ఆయన వరకు చేరే ట్రై చేద్దాం ఖచ్చితంగా सरी हेल्प चेयंडी हेल्प चेतंडी वेलपड़ उंटा मी मात्र प्लीज सर नेने मैं तपक नेने मान मा, अंत ओटे कदंडी औरन ने सरी निर्जल पक नेल बाडल तंदे गवर्नमेंट तो मन के नेने सर hmm. कोंचे मात्र फॉरवर्ड चेंज सर लोकस के तलिस तो डेफिनेटली का नाइन चेस तर सर नमकम कुंदी प्लीज सर आला सर इवनिंग अपडेट हां इवनिंग इस्ता नेक्स्ट टाइम चैट ला सेट कर जाना है थैंक